మస్కారం రాకండి రాకండి కాదు ఈసారి ఇల్లు ఇంట్లో పెట్టేసి కట్టేద్దాం అలా కొంత కూడా ఊళ్ళో పెద్దలు సాయం చేస్తారు నేను కూడా సాయం చేస్తాను ప్రభుత్వం నుంచి లోన్ ఇస్తాను నేను కూడా కొంత సాయం చేస్తాను కాదు మీరు గవర్నమెంట్ నుంచి రెండు లక్షల ఎనభై ఏడు వేల రూపాయలు లోన్ వస్తుంది ఆ లోన్ డబ్బులు నేను లక్ష రూపాయలు ఇస్తాను మీరు ఇల్లు కట్టుకుంటేనే నా సొంత డబ్బులు అయ్యో లక్ష రూపాయలు ఇస్తాను నాయకులు కూడా ఊళ్ళో కొంచెం సంద వేసుకుంటారు శుభ్రంగా ఇల్లు కట్టుకోవడం ముంచాను రెండు బెడ్రూమ్లతో ఆడపిల్లలు ఎలా ఉంటారు ప్రభుత్వం కాకనే నా సొంత డబ్బులు లక్ష రూపాయలు ఇస్తాను ప్రభుత్వం నుంచి లోన్ ఇప్పిస్తాను మీకు రేపు జాగ్రత్త